నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్.
ఏంద్రో
చింత చిగురు లెగ్ పీసులు పట్టుకోండి, ఏందో కథ.
ఏందో ఏం
ఏం లేదన్న, ప్రతిసారి చింత చిగురు చేపల పులుసేనా, అందుకే ఈసారి చింత చిగురుతో లెగ్ పీసులు పులుసు పెడదామని chiken leg పీసులు కడుక్కొని గీతలు పెట్టుకొని పక్కన పెట్టుకొని, ఆ తర్వాత ఎర్రగడ్డ రైతు బజార్ లో తెచ్చిన చింతాకుని అరచేతులు వేసుకొని బాగా నలుపుకున్నా.
అందుకే
ఆ తర్వాత ఎత్తుకొని పోయి chiken లెగ్ పీసుల మీద వేసిన. ఆ chinthaku లెగ్ పీసులకి పట్టేదాకా కలుపుకొని దానిపైన ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్ట్, గరం మసాలా, chiken మసాలా, ధనియాల పొడి వేసుకొని లేత నిమ్మకాయ దెబ్బ పిండుకొని ఆ ముక్కలకి ఆ మసాలా పట్టేదాకా బాగా కలుపుకున్నా. ఆ ముక్కలు చూడండి ఎట్లున్నాయో. తర్వాత గ్యాస్ మీద కుండ పెట్టుకొని ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకొని అట్టే టమోటా, ఉప్పు, కారం వేసుకొని అవి బాగా వేగిన తర్వాత chinthaku మసాలా కలిపి పెట్టుకున్న లెగ్ పీసులు వేసుకున్నా. ఆ తర్వాత నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని బాగా తెరలేటప్పుడు తీసుకొని పెరిగేసుకున్నా. ఆ తర్వాత పది నిమిషాలు ఆగి కొత్తిమీర వేసుకొని దింపుకున్నా. ఆ chinthaku లెగ్ పీసులు పులుసు మాత్రం పొగలు కక్కుతుంది. ఆ వేడి వేడి పులుసు అన్నం వేసుకొని ఒక్క ముద్ద కలుపుకొని chiken leg piece కన్నా నా ముక్కలో పెట్టుకొని ఒక్క ముద్ద తింటే chinthaku ఫ్లేవర్ తోటి భలే గునింది. ఆ chinthaku కోడి లెగ్ పీస్ అయితే వేరే లెవెల్. సర్లేగానే పోతా, లైక్ కొట్టుకుంటాను, మళ్ళీ మర్చిపోయారు.